జై లంబాడి, జై తెలంగాణ, భారత్ మాతాకి జై, జై శివలాల్ మహారాజ్. నా పేరు డాక్టర్ కృష్ణా నాయక్, బుల్లెట్ కృష్ణ అంటారు. ఈరోజు లంబాడీల ఆత్మగౌరవ సభ ఈరోజు ఐక్యంగా లంబాడి ప్రజలంతా కలిసి ఇందిరా పార్క్ వద్ద ఈరోజు సమావేశం అవ్వడం జరిగింది. ఈరోజు ఏవైతే కొన్ని పార్టీలు, కుహనా పార్టీలు కావలసుకొని ఈరోజు ఈ గిరిజనుల మధ్య ఐక్యతను దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మరి ఇటువంటి ఈ చెల్లని నోట్లు ఏవైతే కొన్ని పార్టీలు ఉన్నాయో అధికారం కోల్పోయి నానా రకాలుగా ఈరోజు ఈ గిరిజన లంబాడుల మధ్య మరి ఈ అనైక్యతకు కారణం, ముఖ్య కారణం అనేసి తెలియజేసుకుంటున్నా. మేము ఈరోజు ఈ ఆత్మగౌరవ సభ పెట్టుకోవడానికి ఒకటే ఒక రీజను, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటేనో కేంద్ర ప్రభుత్వం అనుకుంటేనో మేము ఈరోజు ఈ అధిక ఈ మా రిజర్వేషన్ రాలేదు మాకు. మేము ప్ర- ప్ర- మన స్వతంత్ర పోరాటంలో కావచ్చు, అదేవిధంగా సిపాయిల తిరుగుబాటులో కావచ్చు, బ్రిటిష్ వారి పరిపాలనలో కావచ్చు, ఆ తర్వాత స్వతంత్ర సాధన కోసం, అదేవిధంగా తెలంగాణ సాధన కోసం మేము మా పోరాటము ఎనలేనిది. సాక్షాత్తు ఈరోజు సజీవ సాక్ష్యం నేను తెలంగాణ ఉద్యమంలో బుల్లెట్ గాలై కోమాలోకి వెళ్ళడం జరిగింది నేను ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా. మరి మేము మా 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 పార్టిసిపేషన్ అనేది ఈ విధంగా ఈ దేశ చరిత్రలో మేము ఉన్నప్పుడు ఎవరో వచ్చి ఏదో ఒక పార్టీ ఏదో ఒకటి చెప్తే ఈరోజు వీరు ట్రైబల్స్ కాదు, వీరిది ఈ దేశం కాదు, వీళ్ళది ఈ రాష్ట్రం కాదనేసి వీళ్ళ అనైక్యతకు గురి చేసే ప్రయత్నం ఏదైతే జరుగుతుందో వీళ్ళ పొలిటికల్ కోసం, వీళ్ళ పొలిటికల్ రాజకీయ క్రీడ కోసం జరుగుతున్నది, వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఈరోజు చూపించుకున్నాం, ఆ ఆత్మగౌరవ సభ పెట్టుకొని వీరి వల్ల జరిగేది ఏం లేదు. మరి మన ఐక్యత ఏదో సాధిద్దాం మనం అనుకుంటే ఈరోజు అరవై శాతం అరవై సీట్లు ఈ తెలంగాణ రాష్ట్రంలో మా ఓట్లతో గెలిచే ఎమ్మెల్యేలు ఉన్నారు. మేము అనుకుంటే ఏదన్నా సాధించగలుగుతాం. కాబట్టి ఇది గుర్తెరిగి పొలిటికల్ పార్టీలు వీళ్ళు ఆడుతున్న ఆటలు బంద్ చేయాలనేసి హెచ్చరిస్తున్నాను. జై బంజారా, జై శివలాల్ మహారాజ్.